అందరికీ నమస్తే అండి. ఈరోజు చేకానుప్రాస అలంకారం ఒకసారి చూద్దాం. ఒక వాక్యంలోని అల్లుల జంట వెంట వెంటనే అర్ధభేదంతో వస్తే చేకానుప్రాస అంటాం. అంటే అల్లుల జంట అంటే రెండు పదాలు వెంట వెంటనే అర్ధభేదంతో కనిపిస్తాయి, అంటే పక్క పక్కనే ఉంటాయి. ఒక్కసారి ఉదాహరణ చూడండి. నీటిలోని తేలు తేలుతుందా? ఇక్కడ మొదటి తేలు అనేది ఒక జీవి, రెండవ తేలు అనేది ఒక ప్రక్రియ. అంటే మనం రాసేటప్పుడు కానీ పలికేటప్పుడు కానీ ఎలాంటి భేదం ఉండదు. కేవలం మొదటి పదానికి రెండవ పదానికి అర్థాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. అరటి తొక్క తొక్క రాదు, అక్కకి చెప్పు చెప్పు తెగిందని, నిప్పులో పడితే కాలు కాలుతుంది, లత లత దగ్గర నిలబడింది. ఇక్కడ మొదటి లత అనేది అమ్మాయి పేరు, రెండవ లత అనేది ఇప్పుడు మల్లె తీగలు అలా ఉంటాయి కదా, వాటిని లతలు అంటారు. లత లత దగ్గర నిలబడింది. ఇలా అర్ధభేదం వేరుగా ఉంటుంది.